Pawan కళ్యాణ్ ఆయనకి ఇష్టమైన ఐదు శాఖలను తీసుకున్నారు. పైగా ఆయన డిప్యూటీ సీఎం హోదాలో కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఏదో నా దగ్గర ఒక ఐదు శాఖలు ఉన్నాయి, ఒక డిప్యూటీ సీఎంగా హోదా ఉంది అని చెప్పి ఆ హోదాని అనుభవించాలనుకోవట్లేదు. మంత్రిగా ఆయన ప్రజలకు మంచి చేయాలనుకుంటున్నారు. ఒక ట్రెండ్ సెట్ చేయడానికైతే రెడీ అవుతున్నారు. అదే ఇప్పుడు ఈ ఉపాధి హామీ పనులను వ్యవసాయ పనుల్లో అనుసంధానం చెయ్యాలి అనే నిర్ణయం తీసుకోవడమే నిజంగా అతిపెద్ద ట్రెండ్ సెట్టర్గా మారబోతున్నారు Pawan కళ్యాణ్ అనడానికి ఒక సంకేతం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కాలేదు, Chandrababu నాయుడు గారి వల్ల కాలేదు. వాళ్ళిద్దరూ Chandrababu గారు సీనియర్ ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో రాజకీయ వ్యూహాలతో అధికారంలోకి వచ్చి నూట యాభై ఒక స్థానాల్లో నిలిచి గెలిచిన వ్యక్తి. వాళ్ళ వల్ల కానిది ఇప్పుడు Pawan కళ్యాణ్ చేయాలనుకుంటున్నారు. Because of అక్కడ రైతుల కోసం, రైతు కూలీల కోసం. అయితే ఇప్పుడు ఉపాధి హామీ పనులను వ్యవసాయ పనుల్లో అనుసంధానం చేయడం అనేది సాధ్యమవుతుందా లేదా అనే దాని మీద తీవ్ర కసరత్తు మొదలుపెట్టారు. ఒక అతిపెద్ద యజ్ఞం అయితే స్టార్ట్ చేశారనుకోవాలి. అధికారులతో ఎప్పటికప్పుడు సమావేశాలు చేస్తున్నారు. కాకపోతే Pawan కళ్యాణ్ గారు తీసుకుంటున్న నిర్ణయాలు ఆలోచన చూస్తూ ఉంటే సాధించి తీరతారు అనే నమ్మకం అయితే కలుగుతుంది. అదే కనుక జరిగితే రైతులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ఉపాధి పనులు, ఎందుకంటే ఉపాధి పనులు అంటే వంద రోజులు మాత్రమే ఉంటాయి, రెండు గంటలు మాత్రమే ఉంటుంది, రెండు వందల రూపాయలు రెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే కూలీ ఇస్తారు. అదే వ్యవసాయ పనుల్లో రోజుకి ఆరు గంటల పని ఉంటుంది, ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు పనులు ఉంటాయి, ఏడు వందల నుంచి ఎనిమిది వందల వరకు కూలీ వస్తుంది. ఈ ఉపాధి పనుల్ని వ్యవసాయ పనుల్లో గనక సన్ అనుసంధానం చేస్తే ఖచ్చితంగా రైతు కూలికి మే కూలీకి మేలు జరుగుద్ది, రైతులకు కూడా మేలు జరుగుద్ది. ఆ ఆలోచన చేస్తున్నారు. కాకపోతే అది ఎంతవరకు వర్కౌట్ అవుద్ది అంటే మూడు వందల అరవై ఐదు రోజులు వ్యవసాయ పనులు ఉండవు ఉండవు కాబట్టి ఆల్టర్నేటివ్ పంటల ద్వారా వాళ్ళకి ఉపాధి కల్పించే ఆలోచన ఏమైనా చేస్తారా? వ్యవసాయం అనేది ఒక నిరంతర ప్రక్రియ, ఒక నిరంతర ఉపాధి అని కనుక చూపించగలిగితే అది సాధ్యం చేస్తే ఇది సాధ్యం అవుతుంది. ఖచ్చితంగా ఆయన యజ్ఞం కూడా వర్కౌట్ అవుతుంది. మరి అవన్నీ కంప్లీట్ చేసి ఒక వ్యూహాత్మకంగా ముందుకెళ్ళి ట్రెండ్ సెట్ అవుతారా చూద్దాం.